అందరికీ నమస్కారం. Good evening, welcome to Praja Court media. This is Bhanu Mekala. మీ అందరికీ తెలుసు, తెలంగాణలో ఎన్నికల హడావిడి అంతా ముగిసిపోయింది. అక్కడ తెలంగాణ ప్రజలు ముఖ్యమంత్రిని కూడా ఎన్నుకున్నారు. చక్కగా అక్కడ శాసనసభ సమావేశాలు జరుగుతున్నాయి, ప్రజా సమస్యల మీద మాట్లాడుతున్నారు. మనందరికీ తెలిసినటువంటి విషయమే. మరి ఆంధ్రప్రదేశ్లో మరొక 100 రోజుల్లో మరి బహుశా మరి సార్వత్రిక ఎన్నికలు జరగబోతున్నాయి. మరి అన్నీ అనుకున్నట్టుగా ఎలక్షన్ కమిషన్ యొక్క నోటిఫికేషన్స్ ప్రకారం అన్నీ అనుకున్నట్లుగా జరిగితే ఫిబ్రవరిలో ఎలక్షన్ నోటిఫికేషన్ వస్తుంది, ఎలక్షన్ కోడ్ వస్తుంది. మార్చిలో ఈ 10th intermediate exams అన్నీ క్లోజ్ అవుతాయి. బహుశా మరి కుదిరితే మార్చి ఎండింగ్లో కానీ ఏప్రిల్లో కానీ ఎలక్షన్ ఉండే అవకాశం ఉంటుంది. అయితే ఇప్పటికే కొన్ని సర్వేలు ఇచ్చిన రిపోర్టుల ప్రకారం వైసీపీ అధిష్టానంకి సుమారు ఒక 70 మందిని ఎమ్మెల్యేలని తీసివేసి కొత్త వారికి మీరు అవకాశం ఇస్తేనే ఈసారి ఏదైనా గవర్నమెంట్ ఫామ్ చేయడానికి అవకాశం ఉంటుందని చెప్పి ప్రతిష్టాత్మకమైనటువంటి ఐప్యాక్ సర్వే, ప్రశాంత్ కిషోర్ సర్వే చెప్పారు. అదే కాకుండా మరి వైసీపీ గవర్నమెంట్ వారు మరికొన్ని సర్వేలు కూడా చేయించారు. ఆ సర్వేల్లో కూడా సుమారు 65 నుంచి 70 మందికి టికెట్లు మీరు ఇవ్వకూడదండి, ఎందుకంటే చాలామంది 70 మంది మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఉంది, ఒక 70 మందిని మీరు మార్చేయాలి అని చెప్పి ఆ సర్వేలు కూడా చెప్పినాయి. మరి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి కూడా మరి సమీక్షా సభలు నిర్వహిస్తున్నటువంటి ఆ సమయంలో కొత్త వారికి టికెట్స్ ఇస్తాం, పాత వారికి ఒకవేళ టికెట్ ఇవ్వకపోతే మీరు మా కుటుంబ సభ్యులే, మీరు నా మనుషులే అని చెప్పి ఎన్నో సందర్భాల్లో ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి కూడా ప్రస్తావించడం మనందరికీ తెలిసినటువంటి విషయమే. అయితే ఈ 70 మందికి టికెట్లు లేవు, వైసీపీలో భారీ మార్పులు చేర్పులు. మరి మేము చేసినటువంటి మాకున్నటువంటి అనాలిసిస్ ప్రకారం మేము మేము కొంత ఎంక్వైరీ చేసినటువంటి విషయాలను ఒకసారి పరిగణలోకి తీసుకుంటే మరి మన 175 నియోజకవర్గాల్లో ఏ ఏ నియోజకవర్గాల్లో ఇన్ఛార్జీలుగా ఇస్తున్నారు, ఏ ఏ నియోజకవర్గాల్లో కొత్త వారికి అవకాశం ఇస్తున్నారు, ఏ ఏ నియోజకవర్గాల్లో స్థాన చలనాలు జరుగుతున్నాయి అనేది ఒక్కసారి మనం చూద్దాం. మరి మార్చిలో ఎన్నికలు ఉంటాయి, మళ్ళీ 10th intermediate exams జరుగుతాయి. మార్చి ఎండింగ్లో కానీ ఏప్రిల్లో కానీ ఎన్నికలు ఉండే అవకాశం తప్పకుండా ఉంటుంది. మరొకసారి ఉమ్మడి గుంటూరు జిల్లాలో చూస్తే మరి రేపల్లె, వేమూరు, ప్రత్తిపాడు, తాడికొండ, చిలకలూరుపేట, మరి మంగళగిరి, గుంటూరు 2. ఇప్పటికే మంగళగిరిలో రగడ నడుస్తుంది. అక్కడ ఆళ్ల రామకృష్ణారెడ్డి రాజీనామా చేశాడు. వైసీపీ పార్టీ కూడా రాజీనామా చేశాడు. అది మీ అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి చిలకలూరుపేట విడదల రజని, మంత్రిగా ఉన్నటువంటి విడదల రజనీని కూడా గుంటూరు పశ్చిమకి ఇన్ఛార్జిగా వేశారు. అది అందరికీ తెలిసినటువంటి విషయమే. మరి తాడికొండ నుంచి వైసీపీ నుంచి గెలిచినటువంటి ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి కూడా మరి పార్టీకి రాజీనామా చేసేసి టీడీపీలో జాయిన్ అయింది. మరి అక్కడి నుంచి తాడికొండ నుంచి టీడీపీ అదే వైసీపీ నుంచి టికెట్ ఆశించినటువంటి డొక్క మాణిక్యవరప్రసాద్ కూడా చేదు అనుభవం ఎదురైంది. మరి తాడికొండ నుంచి ఎమ్మెల్యే ఉండవల్లి శ్రీదేవి ప్లేస్లో అక్కడ ఇన్ఛార్జిగా మాజీ హోమ్ మినిస్టర్ మేకతోటి సుచరితని హోమ్ మినిస్టర్గా వేశారు. డొక్కా మాణిక్యవరప్రసాద్ ఆ టికెట్ ఆశించాడు కానీ అక్కడ జరగలేదు. మరి డొక్కా మాణిక్యవరప్రసాద్ కూడా వేరే పార్టీ వైపు మొగ్గు చూపే అవకాశం ఉందని ప్రచారం జరుగుతుంది. మరి ఇకపోతే పొన్నూరు కిలారి రోసయ్య, పెదకూరుపాడు నంబూరు శంకర్రావు, సత్తెనపల్లి మంత్రి జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబు, వినుకొండ పోలా బ్రహ్మనాయుడు వీరందరినీ కూడా మార్చే అవకాశం తప్పకుండా ఉంటుందని ప్రచారం జరుగుతుంది. ఒక్క జలవనరుల శాఖ మంత్రి అంబటి రాంబాబును మాత్రం కృష్ణా జిల్లా అవనిగడ్డకి పంపించే అవకాశం ఉన్నట్టు ప్రచారం జరుగుతుంది. మరి అందులో వాస్తవం ఎంత అనేది మరి కొద్ది రోజులు ఆగాల్సిందే. ఇకపోతే శ్రీకాకుళం జిల్లా, మరి శ్రీకాకుళం జిల్లా ఉమ్మడి శ్రీకాకుళం చూస్తే అక్కడ ధర్మాన బ్రదర్సే అక్కడ మొత్తం ఆ శ్రీకాకుళం జిల్లాకి మెయిన్ మొత్తం వాళ్లే చూసుకునేది. అక్కడ మరి వారికి తప్పనిచ్చి ఇంకా వేరే వాళ్ళకి అవకాశం ఉండే అవకాశం లేదు. ధర్మాన ప్రసాదరావు, ధర్మాన కృష్ణదాస్ శ్రీకాకుళం మొత్తం ఆయన నడిపించేది వాళ్లే. మరి టెక్కలి కిల్లి కృపారాణి కూడా టికెట్ ఆశిస్తుంది. మరి చివరికి ఏదవుతుందో తెలియదు. ఆముదాల వలసలో శ్రీకాకుళం జిల్లా ఆముదాల వలసలో ప్రస్తుత స్పీకర్గా ఉన్నటువంటి తమ్మినేని సీతారాం కూడా తీవ్రమైనటువంటి వ్యతిరేకత వస్తుంది. మరి ఆయన కూడా మార్చి కొత్త వేరే అభ్యర్థుల్ని అక్కడ ఇన్ఛార్జిగా వేయడానికి ప్రయత్నం చేస్తున్నారు. చూద్దాం మరి అక్కడ ఏం జరుగుతుందో. అదేవిధంగా ఉమ్మడి విజయనగరం, మరి ఉమ్మడి విజయనగరంలో ప్రస్తుత విద్యాశాఖ మంత్రిగా ఉన్నటువంటి బొత్స సత్యనారాయణకి అక్కడ ఆయన చీపురుపల్లి నియోజకవర్గం నుంచి ఎన్నిక అవుతూ ఉన్నారు. మరి అయితే ఆయన అక్కడ విజయనగరం నుంచి ఈసారి పార్లమెంటు అభ్యర్థిగా ఈసారి ఒత్తిడి చేయాలని చెప్పి ఒత్తిడి చేస్తున్నారు. ఆయన మాత్రం నేను పార్లమెంటు స్థానానికి పోను, మరి చీపురుపల్లి నుంచే నేను ఎమ్మెల్యే అసెంబ్లీ స్థానానికి నేను పోటీ చేస్తానని చెప్పి ఆయన అంటున్నారు. చూద్దాం మరి ఆయన అధిష్టానం చెప్పినట్టు ఆయనకు వినకపోతే మరి బొత్సాను కూడా పక్కన పెట్టే అవకాశం ఉన్నట్టుందని ప్రచారం జరుగుతుంది. చూద్దాం అది ఎంతవరకు. మరి బొబ్బిలిలో ఎస్కోట్ అభ్యర్థులందరినీ మార్చే అవకాశం ఉంటుంది. బొబ్బిలిలో అందరినీ మార్చే అవకాశం ఉంటుంది. మరి దాదాపుగా ఎందుకంటే అక్కడ తీవ్రమైన వ్యతిరేకత బొబ్బిలి ఎస్కోట్ అభ్యర్థులు ఆ చుట్టుపక్కల ఉన్న నియోజకవర్గాలు మొత్తం మార్చే అవకాశం ఉందని ఒక ప్రచారం జరుగుతుంది. చూద్దాం చివరికి ఏం జరుగుతుందో. అదేవిధంగా ఉమ్మడి విశాఖ జిల్లా విశాఖపట్నం, మరి విశాఖపట్నంలో గాజువాక అక్కడ పవన్ కళ్యాణ్ పోటీ చేశారు. మరి పవన్ కళ్యాణ్ మీద పోటీ చేసినటువంటి అక్కడ ఎవరైతే ఇన్ఛార్జిగా ఉన్నారో వారు కూడా పార్టీకి దూరంగా ఉన్నారు. వారు కూడా ఇప్పటికే రాజీనామా చేశారు. ఎందుకంటే పవన్ కళ్యాణ్ ఓడించిన వాళ్ళు, మరి వాళ్ళు కూడా పార్టీకి దూరంగా ఉన్నారు. మరి గాజువాకలో వరికూటి రామచంద్రరావుని అక్కడ ఇన్ఛార్జిగా నియమించడం జరిగింది. అదేవిధంగా అనకాపల్లి నుంచి గుడివాడ అమర్నాథ్ మంత్రిగా ఉన్నాడు. ఆయన మీద కూడా తీవ్రమైన వ్యతిరేకత ఉంది. మరి ఆయన్ని ఎగ్ మినిస్టర్ అని కూడా అంటారు, ఎందుకంటే గుడ్డు మినిస్టర్ అంటారు. ఆయన కోడి ముందా గుడ్డు ముందా అని చెప్పి ఒక సంచలనమైన వ్యాఖ్యలు చేసి మీడియాలో హాట్ టాపిక్గా మారారు అప్పుడు. మరి ఆయన్ని అనకాపల్లి నుంచి గుడివాడ అమర్నాథ్ని, మంత్రిగా ఉన్నటువంటి IT minister Gudivada అమర్నాథ్ని అనకాపల్లి నుంచి పెందుర్తి నియోజకవర్గంకి పంపే అవకాశం ఉన్నట్టు ఆ ప్రచారం జరుగుతుంది. మరి అక్కడ అరకు ఎంపీగా ఉన్నట్టు అరకు ఎంపీని, విశాఖ ఎంపీని వీళ్ళిద్దరిని మార్చే అవకాశం ఉంది. ఇకపోతే తూర్పుగోదావరి జిల్లాలో కూడా భారీ మార్పులు జరుగుతున్నాయి. తూర్పుగోదావరి జిల్లాలో భారీ మార్పులు. అక్కడ మినిస్టర్ చెల్లుబోయిన వేణుగోపాలకృష్ణ, ఆయనకి నో టికెట్, టికెట్ ఇచ్చే అవకాశం లేదు, తీవ్రమైన వ్యతిరేకత ఉంది. మరి రాజమండ్రి ఎంపీగా ఆయన్ని ఒకవేళ ఒత్తిడి చేస్తే, ఇంకా గట్టిగా అధిష్టానం మీద ఒత్తిడి తెచ్చి నాకు టికెట్ కావాలంటే ఆయన్ని రాజమండ్రిని ఎంపీగా పోటీ చేసే అవకాశం ఉంది. రాజమండ్రి నుంచి ఎంపీగా ఇచ్చే అవకాశం ఉంది. మరి అక్కడ రాజమండ్రి ఎంపీగా ఉన్నటువంటి మార్గాని భరత్ కూడా తీవ్రమైన వ్యతిరేకత ఉంది. మరి ఆయన్ని ఈసారి ఎంపీ స్థానాన్ని నుంచి తప్పించి అక్కడే లోకల్గా అర్బన్, రాజమండ్రి అర్బన్గా ఎమ్మెల్యేగా పంపే అవకాశం ఉన్నట్టుంది. మరి ఏదేమైనా వ్యతిరేకత వచ్చినా కూడా మరి లోకల్గా అర్బన్గా పంపించినా వ్యతిరేకత వ్యతిరేకతే కదా. మరి ఇకపోతే అక్కడ ex minister Kannababu Kakinada parliament స్థానానికి పోటీ చేయించాలని చెప్పి చూస్తున్నారు. మరి కన్నబాబుని కాకినాడ నుంచి పోటీ చేయాలని చూస్తున్నారు. మరి అక్కడ కాకినాడ ఎంపీ వంగా గీత నుంచి గీతకి పిఠాపురం అసెంబ్లీ స్థానానికి పోటీ చేయించే అవకాశం ఉందని ఒక ప్రచారం జరుగుతుంది. అదేవిధంగా అమలాపురం ఎంపీ మరి అనురాధకి అసెంబ్లీ టికెట్ ఇచ్చే అవకాశం ఉందని ఒక ప్రచారం జరుగుతుంది. ఇకపోతే కోనసీమ నుంచి ఎక్స్ మినిస్టర్ పినిపే విశ్వరూప్, మరి కోనసీమ అల్లర్లలో కూడా పినిపే విశ్వరూప్ మీద ఆయన ఇంటి మీద దాడులు జరిగినాయి, రాళ్లు రువ్వారు. మరి ఆయన మీద కూడా ఈసారి నో టికెట్ అనే ఒక ప్రచారం జరుగుతుంది. ఒకవేళ మరి అధిష్టానం ఏదన్నా దయదలిచి అధిష్టానం వారు ఏదన్నా కాస్త ఈసారి మరొకసారి అవకాశం ఇద్దామని ఏదన్నా చూస్తే ఆయన కొడుకుని పాయకారావుపేట నుండి పోటీ చేయించే పినిపే విశ్వరూప్, మాజీ మంత్రి పినిపే విశ్వరూప్ కొడుకుని మరి గాజువాక విశాఖ జిల్లా పాయకారావుపేట నుంచి టికెట్గా ఇచ్చే అవకాశం ఉన్నట్టు మనకు తెలుస్తుంది. అక్కడ పాయకారావుపేటలో గొల్ల బాబురావు ఉన్నాడు. గొల్ల బాబురావు కూడా ఆయన మీద తీవ్రమైన వ్యతిరేకత వచ్చినట్టుంది. గొల్ల బాబురావు కూడా ఈసారి నో టికెట్ అనేది కూడా మనకు తెలుస్తుంది. ఇకపోతే పశ్చిమ గోదావరి జిల్లా ఒకసారి చూస్తే అక్కడ నరసాపురం పార్లమెంట్ అభ్యర్థిగా త్రిపుల్ ఆర్ రఘురామకృష్ణరాజు ఉన్నారు. ఆయన ఇప్పుడు రెబల్ అభ్యర్థిగా ఉన్నాడు. రెబల్ ఎందుకంటే వైసీపీ నుంచి వీడి టీడీపీ జనసేన పొత్తుతో బహుశా ఈసారి టికెట్ అక్కడ రఘురామకృష్ణరాజుకి ఇచ్చే అవకాశాలు తప్పకుండా మనకు కనపడుతున్నాయి. మరి నరసాపురం పార్లమెంటు పరిధిలో ఉన్నటువంటి 7 అసెంబ్లీ స్థానాలు కూడా వైసీపీలో తీవ్రమైన వ్యతిరేకత మూటగట్టుకుంది. మరి అక్కడ ఎందుకు అలాగా తీవ్రమైన వ్యతిరేకత వచ్చింది ఏంటనేది మరి అక్కడ నాయకులకే తెలియాలి. దాదాపుగా అక్కడ ఉన్న వాళ్ళు టీడీపీ వైపు ఈసారి మొగ్గు చూపే అవకాశం ఉందని ఒక బలమైన ప్రచారం జరుగుతుంది. అందులో వాస్తవం ఎంత అనేది మరి కొద్ది రోజుల్లో మీకు మనందరం వేచి చూడాల్సిందే. ఇకపోతే ఉమ్మడి కృష్ణా జిల్లా చూస్తే మరి అక్కడ విజయవాడ సెంట్రల్ ఎమ్మెల్యేగా మల్లాది విష్ణు ఉన్నారు. మరి మల్లాది విష్ణుతో పాటు మాజీ మంత్రి వెల్లంపల్లి శ్రీనివాస్ ఉన్నారు. వీళ్ళిద్దరి మీద కూడా మరి వ్యతిరేకత ఉంది. వెల్లంపల్లి శ్రీనివాస్ మీద దేవాదాయ శాఖ మంత్రిగా ఉన్నప్పుడు చాలా ఆరోపణలు ఆయన మీద వచ్చాయి. అదేవిధంగా అక్కడ మరి ప్రస్తుత కృష్ణా జిల్లా పెడన నుంచి మినిస్టర్ జోగి రమేష్ ఉన్నారు. మరి ఆయన్ని ఈసారి ఏలూరు ఎంపీగా పంపే అవకాశం ఉందని ఒక ప్రచారం జరుగుతుంది. ఆయన్ని మరి ఆయన యొక్క స్థానిక నియోజకవర్గం మైలవరం పంపే అవకాశం కూడా ఉందని ఒక ప్రచారం జరుగుతుంది. ఎట్ the same time Eluru పంపే అవకాశం కూడా, ఏలూరు ఎంపీగా పంపే అవకాశం కూడా ఉందని ఒక ప్రచారం జరుగుతుంది. మరి చూద్దాం అందులో వాస్తవం ఎంత ఏంటనేది. ఇకపోతే గన్నవరం టీడీపీ, అక్కడ టీడీపీ వల్లభనేని వంశీ ఎమ్మెల్యే గన్నవరం వంశీ, మరి ఆయన కూడా ఈసారి ఆయన టీడీపీతో విభేదించి పెనమలూరు వచ్చాడు, అదే వైసీపీలోకి వచ్చాడు. మరి వైసీపీలోకి వచ్చిన రోజుల నుంచి కూడా గతంలో అదే ఫస్ట్లో మొదట్లో కొంత స్పీడ్గా దూకుడుగా వైసీపీ పార్టీ కార్యక్రమాల్లో ఆయన ఉన్నా కూడా తర్వాత తర్వాత మరి ఆయన గన్నవరం నుంచి పెనమలూరుకి పంపే సంకేతాలు ఇచ్చినట్టున్నారేమో బహుశా. మరి ఆయన కూడా వైసీపీలో, గన్నవరం ఎమ్మెల్యే కూడా వైసీపీలో కాస్త దుందుబి స్వభావం అనేది అంటే ఆ యొక్క స్పీడ్ అనేది కాస్త తగ్గింది. మరి గన్నవరం నుంచి వల్లభనేని వంశీని పెనమలూరుని పంపే అవకాశం ఉంది. పెనమలూరు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి మాజీ మంత్రి కొలుసు పార్థసారథిని ఈసారి గన్నవరం మళ్ళీ వల్లభనేని వంశీమోహన్ ఆయన ప్లేస్లో పార్థసారథిని పంపే అవకాశం ఉన్నట్లు ప్రచారం జరుగుతుంది. ఇకపోతే ఉమ్మడి ప్రకాశం జిల్లాలో అక్కడ కరుణాకర్ రెడ్డి, బాలినేని శ్రీనివాసరెడ్డి వీళ్ళందరూ ఉన్నారు. మరి వాళ్ళిద్దరు కూడా ఎప్పుడు అవాకులు చవాకులు పేలుతున్నారు. బాలినేని శ్రీనివాసరెడ్డి ఏకంగా వైసీపీ నుంచి ఎప్పుడు బయటకు వద్దాం అన్నట్లు చూస్తున్నారనే ప్రచారం జరుగుతుంది. అక్కడ అద్దంకి, కొండపి, సంతనూతలపాడు ఇప్పటికే మార్పులు చేర్పులు చేశారు. ఆ మూడు నియోజకవర్గాలు మార్పులు చేర్పులు చేశారు. అక్కడ వేమూరు నియోజకవర్గం నుంచి మంత్రిగా ఉన్నటువంటి మేరుగ నాగార్జున్ని సంతనూతలపాడు ఇన్ఛార్జిగా వేసేశారు. మరి సుధాకర్ బాబు, సంతనూతలపాడు ఎమ్మెల్యేగా ఉన్నటువంటి సుధాకర్ బాబు కూడా ఈసారి నో టికెట్ అనే ఒక ప్రచారం జరుగుతుంది. ఇకపోతే నెల్లూరు రూరల్, నెల్లూరు నియోజకవర్గం, మరి నెల్లూరు చూసుకుంటే అక్కడ మరి మాజీ ఇరిగేషన్ మినిస్టర్ అనిల్ కుమార్ యాదవ్కి తీవ్రమైనటువంటి వ్యతిరేకత ఆయన మీద ఉంది. అక్కడ గూడూరు కావల్లో, నెల్లూరు జిల్లా గూడూరు కావల్లో మార్పులు చేర్పులు చేశారు. నెల్లూరులో ఇప్పటికే ముగ్గురు ఎమ్మెల్యేలు రాజీనామా చేశారు. ఒకటి కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి, మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి, ఆనం రామనారాయణ రెడ్డి. మరి నెల్లూరులో పట్టు ఉన్నటువంటి ఈ ముగ్గురు ఎమ్మెల్యేలు రాజీనామా చేసి టీడీపీలో జాయిన్ అయిపోవడం జరిగింది. మరి చూద్దాం ఈసారి ఈ టీడీపీలో ఇప్పుడు వైసీపీలో అక్కడ నెల్లూరు నుంచి అభ్యర్థుల్ని వెతుక్కునే వేటలో వైసీపీ అధిష్టానం ఉందని చెప్పుకోవచ్చు. ఇకపోతే చిత్తూరులో చిత్తూరు అనగానే నగరి రోజా, మరి ఆవిడ మీద తీవ్ర వ్యతిరేకత ఉంది. ఆవిడ మీద ఇప్పటికీ సోషల్ మీడియాలో రకరకాలైనటువంటి ట్రోల్స్ చేస్తున్నారు. ఐరన్ లెగ్ అని, ఆంబోత్ అని, తిండిబోతని, ప్రజలను పట్టించుకోవట్లేదని, ఇలా రకరకాలుగా మేకప్ ఉమెన్ అని, ఐరన్ లెగ్, రకరకాలుగా నగరి నియోజకవర్గ ప్రస్తుత మంత్రి రోజా మీద తీవ్రమైన వ్యతిరేకత ఉంది. చిత్తూరు అనగానే పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి, మరి ఆయన పేరు గుర్తొస్తుంది, మీ అందరికీ తెలుసు. చిత్తూరు జిల్లాకి పేరు పెట్టిన ఆ పేరు మంత్రి మరి అదే పెద్దిరెడ్డి రామచంద్ర రెడ్డి. అక్కడ శ్రీకాళహస్తి అసెంబ్లీ సీటుని మరి నగరిగా ఉన్నటువంటి ఎమ్మెల్యే, నగరి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రోజాని మరి శ్రీకాళహస్తి అసెంబ్లీ సీటుకి పంపే అవకాశం ఉన్నట్టు మనకు సమాచారం అందుతుంది. అక్కడ శ్రీకాళహస్తి ఎమ్మెల్యేగా ఉన్నటువంటి బియ్యం మధుసూదన్ రెడ్డిని ఏకంగా గుడి కట్టేశాడు. అక్కడ పెద్ద నవరత్నాల గుడే కట్టేశాడు. గుళ్ళు కడితే అక్కడ టికెట్లు ఎవరండి? ప్రజల్లో ఉండి కష్టపడితే టికెట్లు ఇస్తారు. గుళ్ళు కట్టేస్తే ఏం సుఖం? మరి డిప్యూటీ సీఎం నారాయణ స్వామి మీద కూడా ఆయన మంత్రి పదవిలో ఉన్నాడు. ఆయన ఏకంగా మంత్రి పదవి ఇచ్చినప్పుడు జగన్మోహన్ రెడ్డి కాళ్ల మీద పడిపోయాడు. వయసుని కూడా, తనకున్నటువంటి వయసును కూడా మర్చిపోయి కాళ్ల మీద పడిపోయాడు. మరి పూతలపట్టు, సత్యవేడు, మదనపల్లి అక్కడ కూడా మార్పులు చేర్పులు చేశారు. అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గాల్లో ఉన్నటువంటి ఎమ్మెల్యే కూడా ఈసారి నో టికెట్ అని తెలుస్తుంది. ఇకపోతే రాయలసీమ అంటే అనంతపురంలో మంత్రి ఉషశ్రీ చరణ్ ప్రస్తుత మంత్రిగా ఉన్నారు. ఆవిడకి నో టికెట్. అక్కడ తిప్పేస్వామికి నో టికెట్. మరి కదిరిలో మార్పులు చేర్పులు జరుగుతున్నాయి. రాప్తాడులో తోపుదుర్తి ప్రకాష్కి నో టికెట్. హిందూపూర్లో గోరంట్ల మాధవ్ నో టికెట్, ఆయన ఎంపీగా ఉన్నాడు. మరి గోరంట్ల మాధవ్ చేసిన అరాచకాలు మీ అందరికీ తెలుసు. ఎంత అరాచకం చేశాడో, ఎంత ఫేమస్ అయ్యాడో, ఎంత సెలబ్రిటీ అయ్యాడో ఆయన చేసినటువంటి అరాచకాలు మీ అందరికీ తెలుసు. Kadapa Ravindranath Reddy no ticket. Deputy CM Amjad బాజాకి no ticket. జమ్మలమడుగులో ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డిని కడప ఎంపీగా ఉన్నటువంటి అవినాష్ రెడ్డిని జమ్మలమడుగు ఎమ్మెల్యేగా పంపే అవకాశం ఉన్నట్టుంది. అక్కడ కర్నూలులో జయరాంకి నో టికెట్, ఎందుకంటే పూర్తి అసంతృప్తిగా ఉన్నారు వీళ్ళంతా. మరి ఇప్పటి వరకు అందినటువంటి ఈ సమాచారం మేరకు మరి చూశారు కదా, అన్ని మార్పులు చేర్పులు అనేవి జరుగుతూ ఉన్నాయి. మరి దాదాపుగా 70 మంది ఎమ్మెల్యేలకి ఈసారి టికెట్ ఇచ్చే అవకాశం లేదన్నట్టు అధిష్టానం పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. మరి వాస్తవానికి వైసీపీ అధిష్టానం మీద, వైసీపీ గవర్నమెంట్ మీద తీవ్రమైనటువంటి వ్యతిరేకత మూట కట్టుకున్నారు కాబట్టే 70 మందిని మారుస్తున్నారు. ఒకవేళ ఆ 70 మంది మీద కూడా ఎటువంటి అవినీతి ఆరోపణలు కానీ ఎటువంటి ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత లేకపోతే ఈ 70 మందిని మార్చే అవకాశం లేకపోలేదు. ఎక్కడ వారిని అక్కడే పెట్టి పోటీ చేయించే అవకాశం ఉంటుంది. మరి ఒకళ్ళ 10, ఇద్దరా, 20 మంది అనుకోవచ్చు, కానీ 70 మంది మీద వ్యతిరేకత ఏర్పడిందంటే మరి ఈసారి వైసీపీ గవర్నమెంట్ మీద, మరి వైసీపీ మేము గవర్నమెంట్లోకి వస్తాం, అధికారంలోకి వస్తామని మరి ఆశలు ఎట్లా ఉన్నాయో మాకైతే తెలియదు. 70 మందిని మారుస్తున్నారు. టీడీపీ జనసేన పొత్తులో ఈసారి ఎక్కువ సీట్లు టీడీపీకి వచ్చే అవకాశం ఉందని ఒక ప్రచారం జరుగుతుంది. మరి జగన్మోహన్ రెడ్డి ఈసారి ఎన్నికల వ్యూహం ఎలా అమలు చేస్తారు? మరలా ఎంతమందితో అధికారాన్ని కైవసం చేసుకుంటారు? టీడీపీకి ఎన్ని సీట్లు వస్తాయి? జనసేన ఎన్ని సీట్లు వస్తాయి? టీడీపీ జనసేన కలయికలో ఎన్ని సీట్లతో మరి టీడీపీ అధికారంలోకి వస్తుందా, వైసీపీ అధికారంలోకి వస్తుందా అనేది చూడాలంటే మరి కొద్ది రోజులు వేచి చూడాల్సిందే. ఈలోపు ఎక్కడికక్కడ ఇన్ఛార్జీలు ఇప్పటికే 11 స్థానాల్లో ఇన్ఛార్జీలను ప్రకటించేశారు. మరి ఒక కొద్ది రోజులు ముగిసేసరికి అక్కడ కూడా ఇన్ఛార్జీలని వేస్తారు. మరి చూద్దాం ఏం జరుగుతుందో అనేది. ఏదేమైనా ఈ వీడియో మీద మీ కామెంట్స్ ఏమైనా తెలియజేయాలంటే కింద కామెంట్ చేయండి. మీకు తెలిసినటువంటి సమాచారాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much.